హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to Sujatha pressure cooker. ఈరోజు అయితే హెల్దీ అండ్ టేస్టీగా ఉండే కొత్త రెసిపీని అయితే మీతో షేర్ చేసుకోబోతున్నానండి. చాలా చాలా ఈజీగా చేసుకోవచ్చు. హెల్దీగా ఈవినింగ్ టైంలో స్నాక్గా చేయాలి అనుకుంటే the best recipe అని చెప్పవచ్చండి. ఈ రెసిపీ అయితే పిల్లలకు ఇలా చేసి పెట్టండి, బయట స్నాక్స్ జోలికి అస్సలు వెళ్ళరు. ప్లేట్ మొత్తం ఖాళీ చేసేస్తారు, అంత బాగుంటాయండి. పైన క్రిస్పీగా లోపల సాఫ్ట్గా చాలా అంటే చాలా రుచిగా ఉంటాయి. మరి లేట్ చేయకుండా ఈ హెల్దీ రెసిపీ చేసే ప్రాసెస్ ఏమిటో ఇప్పుడు చూసేద్దాం రండి. ఫస్ట్ దానికోసం ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని అందులోకి ఒక కప్పు దాకా గోధుమ పిండి వేసుకోండి. మీరు కావాలంటే గోధుమ పిండి బదులుగా మైదా పిండినైనా వేసుకోవచ్చు. ఇక్కడ మనం హెల్దీగా చేస్తున్నాము కాబట్టి నేను ఒక కప్పు దాకా గోధుమ పిండిని తీసుకుంటున్నాను. ఇప్పుడు ఇందులోకి కొంచెం ఉప్పు, ఒక టేబుల్ స్పూన్ దాకా ఆయిల్ వేసుకొని కొంచెం కొంచెం వాటర్ పోసుకుంటూ పిండిని బాగా కలుపుకోవాలి. పిండి అనేది మరీ గట్టిగా కాకుండా మరీ పల్చగా కాకుండా సాఫ్ట్గా కలుపుకోవాలి. చూడండి, వీడియో క్లిప్లో చూపించిన విధంగా అయితే పిండిని కలిపి పెట్టుకోవాలి. ఇలా కలుపుకున్న పిండిని ఒక 10 నిమిషాల పాటు పక్కన పెట్టేసేయండి. ఈలోపు మనం స్టఫింగ్ అయితే రెడీ చేసుకుందాం. నెక్స్ట్ వచ్చేసి స్టవ్ ఆన్ చేసుకొని కళాయిని పెట్టుకొని అందులోకి ఒక టేబుల్ స్పూన్ దాకా ఆయిల్ వేసుకోండి. ఆయిల్ కొంచెం వేడైన తర్వాత 2 మీడియం సైజు ఉల్లిపాయలను ఇలా సన్నగా బారుగా కట్ చేసి వేసుకోండి. ఇప్పుడు ఇందులోనే 2 పచ్చిమిర్చిని ఇలా సన్నగా తరిగి వేసుకోండి. తర్వాత ఒక కప్పు దాకా సన్నగా తురిమిన క్యారెట్ని వేసుకోండి. తర్వాత కొన్ని స్ప్రింగ్ ఆనియన్స్ వేసుకోండి. మీ దగ్గర ఉంటే వేసుకోండి, లేకపోతే స్కిప్ చేయండి. ఇవన్నీ వేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇవి ఎక్కువగా ఫ్రై అవ్వాల్సిన అవసరం లేదండి, 80% కుక్ అయితే సరిపోతుంది. ఇలా కొంచెం ఫ్రై అయిన తర్వాత ఇందులోకి 2 రెమ్మల కరివేపాకు వేసుకొని ఒకసారి కలుపుకోవాలి. నెక్స్ట్ ఇందులోకి రుచికి సరిపడా ఉప్పు, కొంచెం పసుపు, కొంచెం కారం వేసుకోండి.
మీకు ఇంకా స్పైసీగా
కావాలి అంటే కొంచెం మిరియాల పొడి కూడా వేసుకోండి, టేస్ట్ చాలా బాగుంటుంది. ఇక్కడ నేను వేయటం లేదండి. ఇలా వేసుకొని ఇవన్నీ బాగా కలిసేలాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఒక్క నిమిషం ఫ్రై చేసుకోండి.
ఈలోపు మీకు ఒక చిన్న రిక్వెస్ట్ అండి, మన ఛానల్ని ఇప్పటి వరకు ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి.
ఇలా 80% కుక్ అయిన తర్వాత కొంచెం సన్నగా తరిగిన కొత్తిమీర వేసుకొని బాగా కలపండి.
చూడండి, ఇలా ఫ్రై అయిన తర్వాత
నెక్స్ట్ వచ్చేసి ఇప్పుడు 2 బాయిల్ చేసిన ఎగ్స్ని తీసుకొని ఇలా సన్నగా తరగండి, లేదు అంటే సన్నగా తురిమేసేయండి. ఈ విధంగా పీసెస్ కట్ చేసిన తర్వాత ఇది తీసుకువెళ్ళి మనం ఫ్రై చేసుకుంటున్న ఉల్లిపాయ క్యారెట్లో వేసేసి బాగా కలపండి. ఇది ఆల్రెడీ బాయిల్ అయింది కాబట్టి ఎక్కువ ఉడకాల్సిన అవసరం లేదండి. ఈ ఎగ్కి ఉప్పు కారం పడితే సరిపోతుంది. ఇలా ఒక్క నిమిషం అలా ఉంచి స్టవ్ ఆఫ్ చేసేసి దీన్ని పక్కకు దించేసేయండి. మనకి స్టఫింగ్ కూడా రెడీ అయిపోయింది. ఒక చిన్న గిన్నె తీసుకొని అందులో 2 టేబుల్ స్పూన్ దాకా గోధుమ పిండిని వేసుకొని తర్వాత కొంచెం నూనె కానీ నెయ్యి కానీ వేసుకొని ఈ విధంగా కలుపుకోవాలి. ఈ బ్యాటర్ అనేది ఈ విధంగా రావాలన్నమాట. ఇలా ప్రిపేర్ చేసుకొని దీన్ని పక్కన పెట్టేసుకోండి.
నెక్స్ట్ వచ్చేసి మనం కలిపి పెట్టుకున్న పిండి కూడా చక్కగా నానిపోయింది చూడండి. దీన్ని మరొకసారి బాగా కలుపుకొని రెండు పార్ట్లుగా డివైడ్ చేసుకోండి. ఒక పిండి ముద్దను బౌల్లో పెట్టేసి ఇప్పుడు ఫ్లోర్ మీద కొంచెం పొడి పిండిని చల్లుకొని ఒక పిండి ముద్దను తీసుకొని చపాతీ రోల్లాగా చేసుకోవాలి. మరీ మందంగా కాకుండా మరీ పల్చగా కాకుండా రోల్ చేసుకోవాలి. చూడండి, ఈ మందంలో ఉంటే సరిపోతుంది. ఇప్పుడు ఒక మూతను కానీ ఒక బాక్స్ను కానీ తీసుకొని వీడియో క్లిప్లో చూపించిన విధంగా అయితే కట్ చేసుకోవాలి. అంటే మనకు చిన్న చిన్న చపాతీలాగా వస్తాయన్నమాట. ఇలా కట్ చేసుకున్న తర్వాత ఈ ఎక్స్ట్రా పిండిని తీసేసేయండి. ఇది మళ్ళీ చపాతీలాగా రోల్ చేసుకొని ఈ విధంగా ప్రిపేర్ చేసుకోవచ్చు అన్నమాట. చూడండి, ఇలా చిన్న చపాతీలు అయితే చేసుకున్నాం కదా. ఇప్పుడు ఒక చపాతీ మీద మనం ముందుగా రెడీ చేసుకున్న ఆనియన్ క్యారెట్ ఎగ్ స్టఫింగ్ ఉంది కదా, అది ఒక స్పూన్ దాకా ఈ చపాతీ మీద పెట్టుకొని ఇప్పుడు ముందుగా మనం కలిపి పెట్టుకున్న గోధుమ పిండి క్రీమ్ ఉంది కదండి, దాన్ని ఇలా చపాతీకి చివర్ల చుట్టూరు అప్లై చేయండి. అప్లై చేసిన తర్వాత ఒకవైపు ఇలా మడిచి చివర్లను ఊడిపోకుండా ఇలా ఫ్రెష్ చేయండి. అంటే రెండు చివర్లు ఇలా ఫ్రెష్ చేస్తే ఊడిపోకుండా ఉంటుంది. చూశారు కదా, ఇలా రెడీ చేసుకోవాలి. ఇలాగే మిగతావి కూడా మొత్తం రెడీ చేసుకోవాలి. మరొకటి చూపిస్తున్నాను చూడండి. ఒక చపాతీ మీద మరొక స్పూను మనం చేసుకున్న స్టఫింగ్ పెట్టేసుకొని చుట్టూరు పిండి క్రీమ్ ఉంది కదండి, ఇలా అప్లై చేసుకొని ఈ విధంగా అయితే మర్చుకోవాలన్నమాట. చూశారు కదా, ఇలా మొత్తం రెడీ చేసుకున్న తర్వాత ఇప్పుడు వీటిని ఫ్రై చేసుకుందాం. నెక్స్ట్ డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పోసుకొని ఆయిల్ వేడైన తర్వాత మనం ముందుగా రెడీ చేసుకున్నవి ఒక్కొక్కటిగా నెమ్మదిగా ఆయిల్లో వేసుకోవాలి. ఆయిల్కి ఎన్ని సరిపోతాయో అన్నీ వేసుకొని వెంటనే కదపకుండా ఒక నిమిషం అలా ఉంచి తర్వాత నెమ్మదిగా రెండో వైపుకు తిప్పుకోవాలి. అటు ఇటు తిప్పుకుంటూ రెండు వైపులా మంచి కలర్ వచ్చే అంతవరకు ఫ్రై చేసుకోవాలి. చూశారు కదా, ఇలా మంచి గోల్డెన్ కలర్ వచ్చిన తర్వాత తీసి ఒక ప్లేట్లో వేసుకోండి. ఇలాగే మిగిలినవి కూడా ఫ్రై చేసి తీసుకోండి. అంతేనండి. చూశారు కదా, ఎంతో టేస్టీగా ఉండే ఆనియన్ క్యారెట్ పఫ్ అయితే రెడీ అయిపోయింది. చాలా హెల్తీ రెసిపీ అన్నమాట. పైన క్రిస్పీగా లోపల సాఫ్ట్గా చాలా అంటే చాలా టేస్టీగా ఉంటాయి. ఎంత కలర్ఫుల్గా భలే ఉన్నాయి కదా, టేస్ట్ కూడా సూపర్గా ఉంటుంది. తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. ఇవి ఒకటి రెండుతో ఆగరండి, ప్లేట్ మొత్తం ఖాళీ చేసేస్తారు. పైన క్రిస్పీగా లోపల సాఫ్ట్గా చాలా అంటే చాలా టేస్టీగా ఉంటాయి. తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. ట్రై చేసి మీకు టేస్ట్ ఎలా అనిపించిందో నాకు కామెంట్ రూపంలో తప్పకుండా తెలియచేయండి. వీడియో నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ మీ ఫ్యామిలీ మెంబర్స్కు షేర్ చేయండి. అలాగే మరిన్ని సింపుల్ అండ్ టేస్టీ రెసిపీస్ కోసం Sujatha pressure cooker YouTube ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.